శుక్రవారం ఈ 7 పనులు చేస్తే అఖండ లక్ష్మీ కటాక్షం. మీ లాకర్ డబ్బుతో నిండిపోతుంది. శుక్రవారం laxmidevi కి ఎంతో ఇష్టమైన రోజుని పెద్దలు చెబుతుంటారు. ఈ రోజు సంపదను పెంచుకోవడానికి మంచి రోజుని చెబుతుంటారు. చాలా మంది శుక్రవారం నాడు డబ్బుని వదులుకోవడానికి ఇష్టపడరు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి, మీ వ్యాపారాన్ని లాభపెట్టడానికి, జీవిత సమస్యలకు పరిష్కారాలను తెలుసుకోవడానికి ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. మీరు మీ జీవితంలో సంతోషంగా, ఆర్థికంగా బలంగా ఉండాలంటే శుక్రవారం మార్కెట్ నుండి తామర పువ్వుపై కూర్చున్న laxmidevi ఫోటోని మీ దేవుని మందిరంలో ఉంచండి. అనంతరం అమ్మవారిని పూలతో పూజించి ధూపదీప నైవేద్యం సమర్పించండి. శుక్రవారం ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సంతోషం శాశ్వతంగా ఉంటుంది. మీ అదృష్టాన్ని పెంచుకోవాలనుకుంటే శుక్రవారం ఒక రూపాయి నాణెం తీసుకుని మీ దేవుని మందిరంలో laxmidevi విగ్రహం ముందు ఉంచి ముందుగా laxmidevi ని పూజించి ఆ తర్వాత అదే పద్ధతిలో రూపాయి నాణేన్ని పూజించాలి. మరుసటి రోజు ఆ రూపాయి నాణేన్ని తీసి ఎర్రటి గుడ్డలో కట్టి మీ బీరువాలో పెట్టుకుంటే అదృష్టం వరిస్తుంది. ఆరోగ్యం బాగుండాలంటే శుక్రవారం లక్ష్మీ ఆలయంలో శంఖం దానం ఇవ్వడం మంచిది. అలాగే అమ్మవారికి నెయ్యి, మఖానా సమర్పించి చేతులు జోడించి ఆరోగ్యం కోసం ప్రార్థించాలి. శుక్రవారం ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు మీ సంపదను పెంచుకోవాలనుకుంటే శుక్రవారం ఒక చిన్న మట్టి కుండను తీసుకుని అందులో బియ్యం నింపండి. బియ్యం పైన రూపాయి నాణెం, పసుపు బంతి పువ్వు ఉంచాలి. దానిపై మూత పెట్టి laxmidevi అనుగ్రహం పొంది ఆలయ పూజారికి దానం చేయాలి. శుక్రవారం ఇలా చేయడం వల్ల మీ సంపద చాలా పెరుగుతుంది. ఒక ముఖ్యమైన పని పూర్తి కావాలంటే శుక్రవారం నాడు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ముందుగా laxmidevi ని పూజించి ఆ తర్వాత పెరుగు, పంచదార తిని నీళ్లు తాగి ఇంటి నుంచి వెళ్ళిపోవాలి. శుక్రవారం ఇలా చేయడం వల్ల మీ పనిలో తప్పకుండా విజయం సాధిస్తారు. మీరు మీ వ్యాపారంలో ఆర్థిక ప్రయోజనాలను పొందాలనుకుంటే శుక్రవారం స్నానం చేసిన తరువాత ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసిద్ధ్ ప్రసిద్ధ్ శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి నమః ఈ మంత్రాన్ని కనీసం 11 సార్లు జపించండి. శుక్రవారం ఇలా చేయడం వల్ల మీ వ్యాపారంలో ఆర్థిక ప్రయోజనాలు పొందడానికి అనేక అవకాశాలు లభిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.